చిల్లపల్లి హ్యాండ్లూమ్స్ mangalagiriలో ప్యూర్ పెన్ కలంకారీ ఒరిజినల్ కళాస్తులో చేయించిన పెన్ కలంకారీ mangalagiri పట్టుకి pen kalamkari sarees. పాలలో నానవేసిన రంగులు మీ అందరికీ తెలిసి ఉంటాయి. కొత్తగా వచ్చిన కలర్స్ కాంబినేషన్స్.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vihara Tarangini. ఈరోజు మనం mangalagiriలోని చిల్లపల్లి హ్యాండ్లూమ్స్ నుంచి లేటెస్ట్గా వచ్చిన ప్యూర్ పెన్ కలంకారి పట్టు శారీస్ చూపిస్తున్నానండి. కలెక్షన్ ఎక్సలెంట్గా ఉందండి. ఈ షాప్లో అన్ని రకాల pattu sarees, cotton sarees, dress materials, lehenga sets అన్నీ అవైలబుల్లో ఉంటాయండి. మీరు డైరెక్ట్గా షాప్కి వచ్చైనా తీసుకోవచ్చు, లేదంటే ఆన్లైన్ ద్వారా అయినా పర్చేజ్ చేసుకోవచ్చు. అడ్రస్ వచ్చేసి mangalagiri బైపాస్లో సర్వీస్ రోడ్లో ఉంటుందండి. చాలా ఈజీ అడ్రస్. ఇంకా ఎవరైనా మన vihara tarangini ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. డైలీ అప్డేట్స్ మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మర్చిపోకుండా కామెంట్ చేయండి.
చీర ధరలు రకరకాల ధరలు ఉన్నాయి. కొత్త బార్డర్స్ వచ్చినాయి. పదివేల ఐదు వందల రూపాయలు. ఇది తొమ్మిది వేల ఐదు వందల రూపాయలు, nine thousand five hundred rupees. స్పెషల్గా ఉన్న డిజైనర్ శారీస్ వస్తాయి. ప్యూర్ పట్టు ఒరిజినల్ mangalagiri పట్టుకి eleven thousand five hundred rupees. Pure పట్టు శారీస్కి mangalagiri పట్టు చీరలు, పట్టు బై పట్టు చీరకి కాళహస్తి పంపించి ఇలాగా మనం పెన్ కలంకారీ చేసాం. మంచి డిజైనర్ శారీస్ వచ్చినాయి. స్పెషల్గా ఉండే మోడల్స్, కలర్స్, కాంబినేషన్స్, కొత్త కొత్త designs. Twelve thousand five hundred rupees, పన్నెండు వేల ఐదు వందల రూపాయలు చీర. ఇది పన్నెండు వేల ఐదు వందల రూపాయలు. థీమ్ వర్క్ అంటారు. ఇట్లా స్పెషల్గా ఉంటాయి చీరలు. ఇది శారీ, శారీ మొత్తం ఇట్లా వస్తుంది. Theme work twelve thousand five hundred rupees. ఇది పన్నెండు వేల ఐదు వందల రూపాయలు. ఇది పళ్ళు, దీనికి బ్లౌజు ఇట్లాగా డిజైన్ బ్లౌజ్ వస్తుంది, పింక్ బ్లౌజ్. ఇదిగోండి, ఇది కలర్ మీకు అలా చూస్తే లైట్గా కనపడుతుంది. ఇట్లా చూడండి, ఇలా వస్తుంది. చాలా గ్రాండ్గా ఉంటుంది. చీర మొత్తం ఓపెన్ చేస్తే నలుగుతుంది, అందుకని ఓపెన్ చేయట్లేదు. వచ్చి తీసుకోండి చీర, ఆన్లైన్లో తెప్పించుకోండి. చాలా స్పెషల్గా ఉంటాయి మోడల్స్, కలర్స్, కాంబినేషన్స్. ఈ బిగ్ బార్డర్ది పైన కింద సేమ్ బార్డర్ వచ్చింది. Twelve thousand five hundred rupees, pure పట్టు బై పట్టు, పన్నెండు వేల ఐదు వందలు. ఇదిగోండి, ఇక్కడ అక్కడక్కడ చుక్కలు వస్తున్నాయి, కొంచెం అట్లా వస్తాయి ఈ చీరలు. ఇవి చేత్తో చేసేది కదా. ఈ కలర్ దీని మీదకి డైయింగ్ అయింది.
చూసుకోండి, తీసుకోండి, మంచిగా ఉంటాయి, అవేమి డ్యామేజీలు కావు. ట్వెల్వ్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్లో కలర్స్ ఇట్లా వస్తుంది. Twelve thousand five hundred rupees, పన్నెండు వేల ఐదు వందల రూపాయల్లో బ్యూటిఫుల్గా ఉండే మోడల్స్, సూపర్గా ఉంటాయి శారీస్. ప్యూర్ ఒరిజినల్ పట్టు బై పట్టు, చాలా గ్రాండ్గా ఉంటుంది. మన mangalagiri పట్టు చీరకి వైట్ శారీలకి కలంకారీ పెన్ కలంకారీ చేయించాం. చాలా స్పెషల్గా ఉంటుంది, చాలా గ్రాండ్గా ఉంటుంది డిజైన్, సూపర్గా ఉంటాయి శారీస్, బ్యూటిఫుల్ డిజైన్. ఇది మెట్టుకు మీరు రోలింగ్ చేయించుకోవాలి. ఈ చీర ఇది డైరెక్ట్గా వచ్చేసింది, అన్ని చీరలతో పాటుగా అయిపోయింది చీర అంటే తెప్పించేసాము. ఇది రోలింగ్ చేయించుకోవాలి. ధర అదే ధర twelve thousand five hundred rupees. Super ఉంటుంది. కలర్ కాంబినేషన్ మంచి మంచిగా వచ్చినాయి, బ్యూటిఫుల్ డిజైన్స్ వచ్చినాయి, సూపర్ శారీస్. ఎంత గ్రాండ్గా ఉన్నాయో చీరలు, ఏ చీరకు ఆ చీర అద్భుతంగా అనిపించేటట్లుగా. పళ్ళు, blouse pure handloom original Mangalagiri పట్టు బై పట్టు శారీ ఇది. దానికి కాళహస్తి పంపించి పెన్ కలంకారీ చేయించాం. చాలా గ్రాండ్గా ఉంటుంది, స్పెషల్గా ఉండే saris, colour combinations pure original pen Kalamkari కాళహస్తిలో స్పెషల్గా ఉండే మోడల్స్ ఉంటాయి. చాలా గ్రాండ్గా ఉంటాయి డిజైన్స్, బ్యూటిఫుల్గా ఉండే వెరైటీస్ వచ్చినాయి. శారీ విత్ బ్లౌజ్తో వస్తుంది. Twelve thousand five hundred rupees. చాలా గ్రాండ్గా ఉంటాయి శారీస్, డిజైనర్ శారీస్ లాగా వస్తాయి. Kanchi border saris, designer border saris, colour combinations చాలా స్పెషల్గా ఉంటుంది. పన్నెండు వేల ఐదు వందల రూపాయలు, twelve thousand five hundred rupees sari with బ్లౌజ్తో చాలా గ్రాండ్గా. ఇది లెవెన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్, పదకొండు వేల ఐదు వందల రూపాయలు శారీ. చూస్తే తెలుస్తుంది మీకు ప్యూర్ పెన్ కలంకారీ, మామూలుగా వేస్తున్న పెన్ కలంకారీ ఏంటి అనేది. ఇక్కడ చూడండి, అక్కడక్కడ డైయింగ్ చేసింది చేత్తో చేస్తారు ఈ పని, తన ఈ పనితనం అంతా ఆ చేత్తో చేయటం వల్ల ఆ క్యారికేచర్ వర్క్ దీని మీద కనపడుతుంది, ఇలా వస్తాయి. అది మీరు గమనించి తీసుకోండి. ఏదో ప్రింట్ చీరలు, స్క్రీన్ ప్రింట్ చీరలాగా కాదు, ఇలాగ వస్తాయి. ఇదిగో ఇట్లాగా అక్కడక్కడ ఇట్లాగా ఈ ప్రింట్ ఎగస్ట్రా పడతాము, అట్లా వస్తాయి. ఇవి ప్యూరు చేత్తో చేస్తారు కాబట్టి మీకు అలా వస్తాయి, స్పెషల్గా ఉంటాయి చీరలు. లెవెన్ థౌజండ్ బోర్డర్లను బట్టి, కలర్స్ని బట్టి, దానికి వాడిన రంగులను బట్టి ధర ఉంటుంది. ఇది పదకొండు వేల ఐదు వందలు, పన్నెండు వేలు, పన్నెండు వేల ఐదు వందలు శారీ బ్లౌజు చాలా గ్రాండ్గా ఉంటుంది. ఇది నైన్ ఫైవ్, ఏ వెరైటీకి ఆ వెరైటీ రంగులను బట్టి కలర్స్ని బట్టి మారుతూ ఉంటుంది. తొమ్మిది వేల ఐదు వందల రూపాయల దగ్గర నుంచి పన్నెండు వేల ఐదు వందల రూపాయల వరకు ఉన్నది. ఇది పదకొండు వేలు. అదే బార్డర్ కదండి, ఇదేంటి అదేంటి అనుకోవద్దు, డిజైన్ బట్టి మారుతూ ఉంటాయి. రకరకాల వెరైటీస్, కలర్ కాంబినేషన్స్ బాగుంటాయి. ఇది లెవెన్ థౌజండ్ రూపీస్. ఈ బిగ్ బార్డర్స్ అన్నీ పన్నెండు వేల ఐదు వందల రూపాయలు. ఈ కంచి బార్డర్లు తొమ్మిది వేల ఐదు వందల రూపాయల్లో ఉన్నాయి, పదకొండు వేల రూపాయల్లో ఉన్నాయి, పదకొండు వేల ఐదు వందల రూపాయల్లో కూడా ఉన్నాయి. రకరకాల మోడల్స్ వచ్చినాయి. Pure pen Kalamkari, original pen Kalamkari, Kanchi border. ఇది శారీ కలర్ గ్రీను, దానికి క్రీమ్ కలర్ బోర్డరు. పళ్ళు ఇంత పెద్ద పళ్ళు ఇచ్చారు చూడండి. డిజైనర్ పళ్ళుస్ అంటారు, థీమ్ వర్క్ అంటారు అది. అలా ఇస్తారు పళ్ళులు. ఆ డిజైన్ ఎక్కువ వచ్చింది, ధర ఎక్కువ ఉంటుంది. ఈ చీర ధర పన్నెండు వేల ఐదు వందల రూపాయలు. చాలా స్పెషల్గా ఉంటుంది. కంచి బోర్డర్ లాగా వస్తుంది, డిజైన్ బోర్డర్ లాగా ఉంటాయి. మన mangalagiri నిజాం బోర్డర్ చేయించాము, ఇట్లాగూ చేయించాము. బోర్డర్ని బట్టి వస్తూ ఉంటాయి. స్పెషల్గా ఉంటాయి ఈ రంగులు, ఈ డిజైన్స్, ఈ బోర్డర్స్, ఈ మోడల్స్, కొత్త కొత్త కలర్స్, కాంబినేషన్స్, ఇట్లా స్పెషల్గా ఉండే మోడల్స్, కొత్త డిజైనర్ శారీస్ సూపర్గా. అంతా గణపతులే. చాలా బాగా చేశారు. చాలా గ్రాండ్గా ఉంటాయి మోడల్స్, లేటెస్ట్ వెరైటీస్, కొత్త కొత్త మోడల్స్, కలర్స్, కాంబినేషన్స్ చాలా డిఫరెంట్గా ఉంటాయి. ఈ పళ్ళు, బ్లౌజులు, కలర్ కాంబినేషన్స్ కూడా చాలా కొత్తగా అనిపిస్తాయి. ఇవి లెవెన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ rupees, పదకొండు వేల ఐదు వందల రూపాయలు చీరలు. ఇంత బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్స్ చూడండి, డీసెంట్ కలర్స్. ఇది వర్క్స్ థీమ్ వర్క్ లాగా ఇట్లా చేస్తారు. చాలా గ్రాండ్గా ఉంటుంది. స్పెషల్గా ఉండే శారీస్ ఉంటాయి, కొత్త కొత్త మోడల్స్ ఉంటాయి. ఇదేదో రిటైల్ షాప్ లాగా అనుకొని వీడియోస్ చేస్తున్నారు కదా, వేరే షాప్ లాగా అన్ని షాపులాగా అనుకొని అనుకోవద్దు. ఈ షాప్ ఇది హోల్సేల్ షాపు. కొన్ని రకాలు మాత్రమే, అన్ని వెరైటీస్ ఏది పడితే అది ఇమిటేషన్ చీరలు మాకు పదిహేను వందలు రెండు వేల రూపాయలు చీరలు చూపించండి అనే షాప్ లాంటి షాపు కాదు. చాలా గ్రాండ్గా ఉండే మోడల్స్ ఉంటాయి, రాయల్గా ఉండే శారీస్ ఉంటాయి, కొత్త కొత్త డిజైన్ శారీస్ ఉంటాయి, స్పెషల్గా ఉండే చీరలు ఉంటాయి. ఏదో ఫ్యాన్సీ శారీస్, ఇమిటేషన్ చీర లాంటివి, మామూలుగా ఉండే చీర లాంటివి చీరలు ఉండవు. పన్నెండు వేల ఐదు వందల రూపాయల చీర మన దగ్గర షాపుల్లో పదహారు వేలు పద్దెనిమిది వేలు అమ్ముతారు. చాలా గ్రాండ్గా ఉంటాయి designs. Special pure pen Kalamkari, original Mangalagiri పట్టు బై పట్టు శారీకి ఇది ప్యూర్ పెన్ కలంకారీ శారీ. ఇది డైయింగ్ చేశారు, చాలా బాగుంటుంది కలరు. కోరా కలర్ శారీస్ పంపిస్తాం మనం. ఆఫ్ వైట్ శారీస్ మంచి డిజైన్గా అనిపిస్తాయి. బిగ్ బార్డర్స్ వచ్చినాయి, చాలా గ్రాండ్గా ఉంటాయి శారీసు.
ఇట్లా డిజైన్గా అనిపిస్తుంది. చేత్తో చేస్తారు, ఇట్లా అక్కడక్కడ మరకపడినట్లు ఉంటుంది. అలా ఉన్నవే ఒరిజినల్. మీరు క్లారిటీగా ఉండి చక్కగా అందంగా బొమ్మ మంచిగా వస్తే అవి ప్రింట్లు, మామూలుగా వేసిన ప్రింట్లు. ఇలా ఉన్నవే, ఇలా ఉన్నదైతేనే మీకు గ్రాండ్గా ఒరిజినల్గా చేసినట్లు. ఆ క్యారికేచర్ బొమ్మలు అక్కడక్కడ కనపడుతూ ఉంటాయి. మన చీరలకు మీరు తీసుకున్న వాళ్ళకి చాలామంది చూసే ఉంటారు. ఇట్లా స్పెషల్గా ఉండే డిజైనర్ శారీస్ లాగా అనిపిస్తాయి అన్నీ కూడా. శారీ విత్ బ్లౌజ్తో వస్తాయి. తొమ్మిది వేల ఐదు వందల రూపాయల దగ్గర నుంచి పన్నెండు వేల ఐదు వందల రూపాయల వరకు, పదివేలు, పదివేల ఐదు వందలు, పదకొండు వేల ఐదు వందల రూపాయల చీరలు ఇవి. చాలా డిఫరెంట్ కలర్స్ వస్తాయి, కలర్ కాంబినేషన్స్ చాలా బాగుంటాయి. ప్యూర్ పెన్ కలంకారీ ఒరిజినల్ mangalagiri పట్టు బై పట్టు శారీకి ప్యూర్ పెన్ కలంకారీ చాలా గ్రాండ్గా ఉండే మోడల్స్ వచ్చినాయి. లేటెస్ట్ వెరైటీస్, కొత్త కొత్త మోడల్స్ ప్యూర్ పెన్ కలంకారీలో. ఇది ఇక్కడ ఇలాగ ఎందుకో వస్తుంది అంటే ఆ గీతలు, క్యారికేచర్ గీతలు బ్లాక్ కలరు ఇది వేసిన తర్వాత మడత వేస్తారు వాళ్ళు. తర్వాత మళ్ళా అది ఆరిపోయిన తర్వాత ఈ రంగులు అద్దుతారు. ఈ రంగులు మళ్ళీ పాల రంగులు ముంచి మళ్ళీ వేస్తారు. దానికోసం అట్లాగ వస్తాయి. ఇలా వచ్చిన చీరలు అయితేనే ప్యూర్ చీరలు. అట్లా అన్ని చీరలకే వస్తాయని కాదు, కొన్ని చీరలు ఆరి ఆరకుండా చేస్తారు కదా, తొందరగా చీరలు కావాలని మేము గొడవ చేస్తాం, వాళ్ళు మడత వేస్తారు. అప్పుడు మరి మీకు ఇవ్వాలి కదా చీరలు. ఎంత గ్రాండ్గా ఉందో చూడండి చీర, కలర్ కాంబినేషన్ చూడండి, ఎంత బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ ఇచ్చారో, సూపర్ ఉంటుంది. తప్పించుకోండి. పదకొండు వేల ఐదు వందల రూపాయలు, eleven thousand five hundred rupees. Beautiful design. పళ్ళు, బ్లౌజ్, ఈ కలర్ బ్లౌజ్ వస్తుంది. ఆ కలర్ శారీకి చూడండి ఎంత గ్రాండ్గా అనిపిస్తుందో blouse. Copper sulphate colour, blue కలర్ది బోర్డరు, mangalagiri నిజాం బోర్డర్. మన సొంతంగా చేసిన చీరలు ఇవన్నీ మన ప్యూర్ హ్యాండ్లూమ్ పట్టు బై పట్టు చీర నేయించి మనం కాళహస్తి పంపించి చేయించిన చీరలు, పాలల్లో నానబెట్టిన తర్వాత చేసిన రంగులు. Eleven thousand five hundred rupees Mangalagiri Nizam border saris. దీంట్లో రకరకాల మోడల్స్ ఉన్నాయి. Kanchi border twelve thousand five hundred rupees. స్పెషల్గా ఉండే శారీస్, వేరే చోట ఎక్కడా ఉండని చీర లాంటి చీరలు ఉంటాయి. కొత్త కొత్త మోడల్స్ ఉంటాయి, స్పెషల్గా ఉండే డిజైన్స్ ఉంటుంది, స్పెషల్గా ఉంటాయి, కొత్త కొత్త మోడల్స్ ఉంటాయి. మన షాపు హైవే మీదే ఉంటుంది, తెనాలి mangalagiri ఫ్లైఓవర్ దగ్గర హైవే మీద షాపు.
సూపర్ శారీస్, గ్రాండ్గా ఉండే models, colours combinations, beautiful designs వచ్చినాయి. కంచి బార్డర్స్లో డిజైనర్స్గా ఉండేటట్లుగా twelve thousand five hundred rupees Kanchi borders, eleven thousand five hundred rupees designer చిన్న బార్డర్స్, స్పెషల్గా ఉండే models, colours combinations, beautiful varieties. Only pen kalamkari sarees మాత్రమే చూపించాము ఈ వీడియోలో. స్పెషల్గా ఉంటాయి, వెంటనే తెప్పించుకోండి, చీరలు అయిపోతాయి. కొత్త కొత్త మోడల్స్ ఉంటాయి లేటెస్ట్ డిజైన్స్ కోసం. చిల్లపల్లి హ్యాండ్లూమ్స్, mangalagiri.